స్పీచ్ కాదు.
జై కాంగ్రెస్. భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. చలో చాలు, రేకులు లేచిపోవాలా మరి.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశంలో నాతో పాల్గొంటున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గంగారెడ్డి గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు డిచ్పల్లి గంగాధర్ గారు, భోజన్న గారు, గంగాధర్ గారు, మురళీ గారు, Dattu, Bhaskar Reddy general secretary Congress party, Samson Dharmagoud youth Congress president Mahender, ఇంకా వేదిక మీద ఇంకా చాలామంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వారందరి సమక్షంలో ఈరోజు మీతో మీతో సమావేశం ఏర్పరచడానికి కోసం ముఖ్య విషయం ఏమంటే, నిన్న మొన్న ఒక బీజేపీ నాయకుడు దినేష్ గారు ఎమ్మెల్యే గారి మీద ఇష్టంకి వచ్చినట్టు వయస్సుకు కానీ ఎమ్మెల్యే పదవికి కానీ గౌరవం తెలపకుండా వారి సంభాషణ, వారి విమర్శ ఉంది. సహజం, అధికార పార్టీలో ఉన్న వ్యక్తులకు విమర్శించే హక్కు మీకు ఉంది, దాంట్లో మేము పోదలుచుకోలే. కానీ మాట్లాడే విధానంలో ఎమ్మెల్యే పదవికి గౌరవం ఇస్తూ ఆయన వయసుకు గౌరవం ఇస్తూ మాట్లాడాల్సిన అవసరం ఉంది. వాడిని పక్కకు పెట్టి ఇటుక బట్టిలా M L A, what is the ఇటుక బట్టి ఎమ్మెల్యే ఏంది, దాని మీనింగ్ ఏంది, ఎందుకు అలా సంబోధించాల్సి వచ్చింది? బిడ్డ ఖబర్దార్, ఇటుక బట్టిల ఎమ్మెల్యే అని అంటే ఈ రాష్ట్రంలో మీరు చేస్తున్నటువంటి ఎనిమిది మంది ఎంపీలుండి కూడా ఈ రాష్ట్రానికి చేస్తున్నది శూన్యం. అటువంటిది ఒక ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి భూపతి రెడ్డి గారు చేసినటువంటి సేవలు, ఒక సంవత్సరం రెండు మాసాలు మూడు మాసాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, అయినా కానీ గత ప్రభుత్వం రాష్ట్రాన్ని దివాలు తీసిన సందర్భంలో, డబ్బులు లేని సందర్భంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా భూపతి రెడ్డి గారు ఈ కా ఈ కాన్స్టిట్యున్సీకి దాదాపు రెండు మూడు వందల కోట్ల పనులు చేసి పెట్టారు. ఇప్పటికి ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు కానీ, వంతెనలు కానీ, ఈ విధంగా డ్రైనేజీలు కానీ, కమ్యూనిటీ హాళ్ళు కానీ ఎన్నో మరి కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. అవన్నింటినీ గుర్తుంచుకోకుండా ఏదో రైల్వే బ్రిడ్జిలని, అది సెంట్రల్ గవర్నమెంట్ చేయాల్సిన పని చేయాలా, అది బాధ్యత, మీ ఎంపీ బాధ్యత. పదకొండు పన్నెండు సంవత్సరాలు అయింది ఎంపీగా ఆయన వచ్చి పసుపు బోర్డు తెస్తా అని చెప్పి ఆరేళ్లకు మొన్న ఏదో తూతు మంత్రంగా చేసిన పెట్టిన పసుపు బోర్డు ఇంతవరకు దానికి ఒక కార్యరూపం దాల్చకుండా ఉన్న పరిస్థితి. అటువంటి వ్యక్తుల నాయకత్వంలో మరి నువ్వు చేస్తున్న విషయం ఏంది? దినేష్ గారు, మీకు సూటి ప్రశ్న. నువ్వు ఇప్పటికీ మూడు నాలుగు పార్టీలు మార్చినావు, ఒక్కటి కాదు. మొట్టమొదటిగా నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి మండా వెంకటేశ్వరరావుగా అనుచరుడుగా ఉన్నావు. ఆ రోజు మండా వెంకటేశ్వరరావుతో ఎంత లబ్ధి పొందాలనో టీడీపీ పార్టీలో అంత లబ్ధి పొంది మండా వెంకటేశ్వరరావును వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్ అనే ముసుగులో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ బీఆర్ఎస్ పార్టీలో గోవర్ధన్ గారు ఎమ్మెల్యే సమక్షంలో నువ్వు మరి ఏమేం చేసినావో జగమెరిగిన సత్యం. నీకు వేదిక మీద ఎటువంటి అవకాశాలు లేకున్న సందర్భంలో గోవర్ధన్ గారు మరి నేను మార్కెట్ కమిటీ చైర్మన్ చేయడం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిన గోవర్ధన్ కూడా వెన్నుపోటు పొడిచి మరి మార్కెట్ కమిటీలో ఎన్నో అవకతవకలు చేసి మరి నీకు రెన్యువల్ కూడా కాలే. ఎందుకు రెన్యువల్ కాలేదో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు ఏదైతే మార్కెట్ కమిటీకి సంబంధించిన ఆస్తులను ఎన్నో రకాలుగా అన్యక్రాంత చేయడానికి ప్రయత్నించిన సందర్భంలో మరి గోవర్ధన్ గారు నీకు రెన్యువల్ కూడా చేయలే. ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కు ఎటు పాలు పోయాక మరి అరవింద్ గారు సమక్షంలో బీజేపీలోకి పోయినావు. బీజేపీలో కూడా నువ్వు చేస్తున్నది ఏందా అంటే ఏదో అవకాశం వచ్చి ఒకసారి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఆ టికెట్లో కూడా మా ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు నిన్ను ఓడగొట్టిండ్రు, నువ్వు మూడో ప్లేస్లో ఉన్నావు. దానికి ఏదో పెద్ద నేనేదో నాయకుడిని అయిపోయినా, రాష్ట్ర నాయకుడిని అయిపోయినా, జిల్లా నాయకుడిని అయిపోయినా అనే భ్రమలో నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతలేదు. ఒకసారి ఆలోచించుకొని మాట్లాడే విధానాన్ని నేర్చుకోవాల్సిందిగా మరి ఈ పత్రిక ముఖంగా ఆయనకు తెలియజేస్తూ ఉన్నాం. నువ్వు భూపతి రెడ్డి గారి గురించి మాట్లాడే సందర్భంలో భూపతి రెడ్డి గారి గురించి నీకేం తెలుసాయా? భూపతి రెడ్డి గారు ఇరవై సంవత్సరాలు ఉద్యమ పార్టీలో ఉండి, ఉద్యమ తెలంగాణ ఉద్యమం నుండి ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన చేసిన సేవల్లో నీవు చేసింది ఒక్క పైసా పది రెండు పైసలు కాదు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ శ్రేణులు ఎవరు ఊరుకోరు, బిడా నీ సంగతి చెప్తారు. ఇటువంటి కార్యక్రమాలు మానుకో. చలో విమర్శ చేయి, విమర్శ చేసే దాంట్లో అర్థం ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శ చేయడం, మేము స్వీకరించడం అది జరుగుతుంది. కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం విమర్శ చేస్తే ఎవరు కూడా ఏమన్నారు. అనవసరంగా ఇటుకబట్టిల్లు ఎమ్మెల్యేను, అభివృద్ధిలో నువ్వేం చేస్తలేవనో తప్పు అది. మరి భూపతి రెడ్డి గారి గురించి చెప్తే ఇరవై సంవత్సరాలు ఉద్యమం చేసి ఈ తెలంగాణ కోసం పాటుపడ్డ వ్యక్తి, ఆయన ఏదో డబ్బులకు కక్కుర్తి పడుతున్నాడు అనే ఆలోచన మీరు మాట్లాడుతున్నారు. పిచ్చోళ్ళారా, ఆయన రోజుకు ఆయన వృత్తిని పక్కకు పెట్టి ఒక డాక్టర్గా, ఒక ఆర్థోపెడిక్ డాక్టర్గా ఈ కాన్స్టిట్యున్సీకి కానీ జిల్లాకు కానీ ఆయన చేసినటువంటి సేవలు మరవరాని. ఎవరు పోయినా ఇరవై వేల బిల్ అయితే పదివేలు తీసుకున్న సందర్భం. ఆ విధంగా భూపతి రెడ్డి గారు ఈ ప్రజలకు సేవ చేసిన తీరు, నువ్వు చేసింది ఏంది ఈ కాన్స్టిట్యున్సీలో? అదే కాకుండా భూపతి రెడ్డి గారు డాక్టర్ వృత్తిని పక్కకు పెట్టి, ఎంత సంపాదన వచ్చేది ఉన్నా దాన్ని పక్కకు పెట్టి మరి ప్రజాసేవలో నేను ఉంటాననే ఉద్దేశంతో మరి ఈరోజు ఆయన ఎమ్మెల్యేగా, మరి ఒకసారి ఎమ్మెల్సీగా ఈ కాన్స్టిట్యున్సీకి సేవ అందిస్తూ ఉన్నాడు. మరి ఆయన అవినీతికి పాల్పడడానికి ఒక ఇది అవసరమా అనే మాట, ఆయన సంపాదించిన దాంట్లో ఈయన చెప్పే మాటలకు పొంతన ఉందా అనే మాట ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ప్రజలు కూడా గమనించాలా, ఇటువంటి వ్యక్తులు వచ్చి సమాజంలో మత కల్లోలాలు, కుల కల్లోలాలు సృష్టిస్తూ రేపు రాబోయే రోజుల్లో మరి కాన్స్టిట్యున్సీలో ఇంకా భయానకమైన పరిస్థితులు తీసుకొచ్చే అవసర సందర్భం ఉంది. కాబట్టి ప్రజలు గుర్తించి మరి ఈ రాష్ట్రం, ఈ దేశం సెక్యులరిజంకి సంబంధించినటువంటి దేశం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలకు ఒకే విధంగా చూసేటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి ఇటువంటి పార్టీకి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భూపతి రెడ్డి గారిని ఇంకోసారి ఏదైనా తప్పుడుగా మాటలు మాట్లాడితే కాంగ్రెస్ శ్రేణులు ఊరుకోరనే మాట దినేష్ గారికి చెప్పడం జరుగుతూ ఉంది. దినేష్ గారు గారు మీరు కూడా ఏం చేసింది, జన భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాల్లో కానీ, ఈ జిల్లాకు కానీ, ఈ కాన్స్టిట్యున్సీకి కానీ చేసింది ఏంది? నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నావు, నీతో పాటు ఇంకా ఏడుగురు పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారి సమక్షంలో ఉన్నారు. మరి ఎవరు ఇక్కడ ఒక్క మొన్న బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా పెట్టిన సందర్భం, దాని మీద ఎందరో నిరసనలు తెలిపిన సందర్భం, ఇంకా మేమేదో చేస్తున్నాం, ఈ రాష్ట్రానికి ఇంకేదో ఒరగ ఒరగబెడుతున్నాం, ఈ కాన్స్టిట్యున్సీకి ఏదో ఒరగబెడుతున్నాం అనే మాట బీజేపీ నాయకులు చెప్పడం శోచనీయం. ఇది కరెక్ట్ కాదు. దయచేసి రాబోయే రోజుల్లో కూడా ప్రజలు గమనించాలా, గమనించి ఇటువంటి శక్తులకు తగిన గుణపాఠాలు నేర్పాల్సిందిగా మరి ఈ పత్రికా సమావేశంలో అలా ప్రజలకు కానీ యువకులకు, ముఖ్యంగా యువకులను పక్కదారి పట్టిస్తున్న ఈ బీజేపీ నాయకులను వాళ్ళందరి గుణపాఠం చెప్పాల్సిందిగా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.